Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం అంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనం కాదు అని మనందరికీ తెలుసు కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడి క్షేమంగా ఇంటికి తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్తాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. అలాగే మన సమస్యల గురించి మనకి నూతన హృదయం ఇవ్వమని తండ్రిని అడుగుదాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభ మీ చల్లని రెక్కల క్రింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా ప్రభ. పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకొచ్చారు, రాత్రి అగ్నిస్తంభమై జాగ్రత్తగా నా ప్రభ మరలా మా గృహాలకు చేర్చిన దేవా, ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని మేము చూస్తున్నాం నా ప్రభ. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభ, జాలిగల దేవా, కరుణగల దేవా, మమ్మల్ని సజీవులకు ఉంచినందుకు మీకే స్తోత్రం స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమే పాటి వారం ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా మరి కుటుంబంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు వారందరినీ ఒక్కసారి మీరు దర్శించండి. మరి ఏ విషయంలో మీ వాక్యానుసారం నడుచుకోకుండా లోకంలో పడిపోతున్నారు నాకైతే తెలియదు ప్రభా, మీకు తెలుసు, సమస్తము చూస్తున్న దేవా. మరి ఏ విషయంలో వాళ్ళు పడిపోతున్నారు వాళ్ళని గద్దించి నా తండ్రి ఆ విషయం నుంచి నా ప్రభా ఆ పరిస్థితిని ప్రభ తీసివేసి మరలా మీ దగ్గరకు చేర్చుకుని నా ప్రభా వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం. మొదట మనుషుల వైపు వాళ్ళు చూసే మనసు వాళ్ళకు రానివ్వద్దు. మనుషులను ఆశ్రయించే మనసు, హృదయం, ఆలోచన వాళ్ళకి రానివ్వద్దు తండ్రి. నా తండ్రి దగ్గరికి వెళ్తేనే నా సమస్య పూర్తిగా తీసివేస్తాడు. నా తండ్రి నేను నా తండ్రి మీద ఆనుకుంటేనే నాకు ఆర్థిక సమస్య, ఆర్థిక లోటు అనేది లేకుండా చేస్తాడు అనే ధైర్యాన్ని, అనే ఆలోచన నా ప్రభ, అనే హృదయాన్ని, విశ్వాసాన్ని ప్రతి ఒక్కరిలో నింపమని అడుగుచున్నాము తండ్రి. అలాగే నా ప్రభ అప్పుల గురించి ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు, అవమానపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు నా తండ్రి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు అని సతమతమైపోతున్నారు, ఒక్కసారి వారిని దర్శించండి. మరి ఎందుకు వాళ్ళంతా అప్పులు చేశారు నాకైతే తెలియదు ప్రభ, మీకు తెలుసు నా తండ్రి, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ ఏ విషయంలోనైనా మీ వాక్యానికి వ్యతిరేకంగా మీ చిత్తం తెలుసుకోకుండా వాళ్ళ సొంత ఆలోచనతో చేసుంటే దయచేసి క్షమించండి. బలహీనులం నా ప్రభా, మా బలహీనతను ఎరిగి ఉన్న దేవా, మా సొంత ఆలోచనతో చేసిన తప్పులే గాని మీ మీ మీద ప్రభా మరి మీకు మీకు వ్యతిరేకంగా నడుచుకున్నాం కాబట్టి ప్రభా మాకు ఈ సమస్యలు, అప్పుల నుండి ఎలా బయటపడాలో తెలియక ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు నా తండ్రి. ఒక్కసారి వారితో మాట్లాడండి. అమ్మా, అందుకోసమే నా తల్లి నా రక్తాన్ని నేను నా ప్రాణాన్ని బలిగా అర్పించింది. మీ ప్రాణం మీరు మీ చేతులతో మీరు తీసుకోవడానికా తల్లి కాదు కదా అని ఒక్కసారి వారితో మాట్లాడండి. వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మీ మీదే ఆధారపడే మనసుని బిడ్డలందరికీ మీరే దయచేయండి నా ప్రభా. వారి మనోనేత్రాలు తెరవండి. వారికి ఉన్న అధైర్యాన్ని తీసివేసి నా ప్రభా, నిరుత్సాహాన్ని తీసివేసి, భయాన్ని తీసివేసి, అవమానాన్ని ప్రభా వారికి తీసివేసి నా తండ్రి వారికి ఒక ధైర్యాన్ని ఇవ్వండి. మీరున్నారు అనే ధైర్యం ప్రతి ఒక్కరిలో నింపండి. ఆత్మహత్య అనే ఆలోచన ప్రభా యేసు నామంలో తీసివేయండి ప్రభా. నా తండ్రి దగ్గరికి వెళ్తే నా తప్పు నేను ఒప్పుకుంటే తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ప్రేమించినట్టుగా నన్ను కూడా ప్రేమిస్తాడు తండ్రి. నేనేదో గొప్పవాడినో గొప్పదాన్నో అని కాదు, అయినా సరే తండ్రి జాలిగల తండ్రి, నేను వెళ్ళినా కూడా నా తప్పు క్షమించి నాకు సహాయం చేస్తాడనే మనసు ప్రతి ఒక్కరికి మీరే అలాంటి హృదయాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, చిన్న బిడ్డలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా యవనస్తులైనా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. క్యాన్సర్తో బాధపడుతున్నామమ్మా అని ప్రభా మరి ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చింది కాదు తండ్రి. నేనైతే ఏం చేయలేను. నేను ప్రార్థన చేస్తే జవాబు వచ్చిద్ది అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నేనే పాటిదాన్ని నా తండ్రి, నాకే అర్హత లేదు, మీకు మీ పేరు చెప్పే అర్హత కూడా నాకు లేదు కదా తండ్రి. ఒక్కసారి వారు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ విషయాల్లో మీ వాక్యానికి లోబడకుండా నడుచుకుంటున్నారు, వారికి మనసుకు నచ్చినట్టు జీవిస్తున్నారు, ఒక్కసారి ఆ జీవితాన్ని సరిచేయండి ప్రభా. వారి హృదయాలు సరిచేసి నా తండ్రి పశ్చాత్తాపంతో వారు చేసిన తప్పులేవైనా ఉంటే పశ్చాత్తాపంతో మీ పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకునే క్షమాపణ నా తండ్రి, ఒప్పుకునే మనసుని వాళ్ళకు అనుగ్రహించి క్షమాపణ ఇచ్చి నా ప్రభా వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభా. క్యాన్సర్తో బాధపడే వాళ్ళని ఒక్కసారి మీరు దర్శించండి. వారు చేసిన తప్పులన్నీ ఒక్కసారి ప్రభా వాళ్ళు పశ్చాత్తాపడే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా నడుము నొప్పితో బాధపడే వాళ్ళని, భుజం నొప్పితో బాధపడే వాళ్ళు నా తండ్రి, లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నామని ప్రభా మరి ఎంతో మంది చెప్తున్నారు. వారిని ఒక్కసారి దర్శించండి. హృదయ జబ్బులతో, గుండె జబ్బులతో బాధపడుతున్నామని ప్రభా మరి బిడ్డలు చెప్పినప్పుడు నా తండ్రి బలహీనతలో ఉన్నాము, మాకు నీరసంగా ఉంటుంది, షుగర్తో షుగర్తో ఉంటున్నాం అంటున్నారు. అసలు మీ వాక్య ప్రకారం నడుచుకుంటే ఎటువంటి అనారోగ్యం కానీ ఎటువంటి ఆర్థిక లోటు కానీ ఉండదు అని తెలుసుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఆ తెలివిని మీరే అనుగ్రహించండి ప్రభువా. మీ వాక్యానుసారం నడుచుకోవట్లేదు కాబట్టి మాకు ఈ సమస్యలు. అసలు వాక్య ప్రకారం నడుచుకుంటే సమస్యలే రానివ్వడు కదా నా తండ్రి.
అని ఆలోచించే తెలివిని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ యేసు నామంలో తీసివేసి సంపూర్ణ స్వస్థత బిడ్డలందరికీ మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మొదట పశ్చాత్తాపపడే హృదయాన్ని వారికి ఇవ్వండి. వారు చేసిన తప్పులు మీ పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకునే మనసుని బిడ్డలకు ఇచ్చి ఆ తర్వాత నా తండ్రి వారికి ఉన్న అనారోగ్య సమస్యని సంపూర్ణ స్వస్థత మీరే దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే యవన కాలంలో ఉన్నారు నా ప్రభు బిడ్డలు, యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్నాం. యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పారు నా ప్రభు. మరి బిడ్డలు యవనంలో లోకంలో పడిపోకుండా, ట్రెండ్ని ఫాలో అవ్వకుండా నా తండ్రి, అప్డేషన్లో లేకుండా, అవసరమైతే మీరే వాళ్ళకి నేర్పిస్తారు తండ్రి. కానీ అలా ఆలోచించట్లేదు ప్రభు. అప్డేట్లో లేకపోతే మమ్మల్ని వెర్రివాళ్ళుగా చూస్తారేమో అనే ఆలోచిస్తున్నారు. కానీ నా తండ్రి దగ్గర ఉంటే తండ్రి మమ్మల్ని హెచ్చిస్తాడు కదా, తండ్రి మాకు అలవాటు చేస్తాడు కదా అని ఆలోచించట్లేదు ప్రభా. ఒక్కసారి యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు వాళ్ళకి కలుగుతుందో వాళ్ళకి ఆలోచించే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి. వారు లోకంలో పడిపోకుండా, లోకాన్ని అనుసరించకుండా నా తండ్రి, లోకాన్ని అసహించుకునే మనసుని, హృదయాన్ని బిడ్డలో ప్రతి ఒక్కరికి మీరే అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే చిన్న బిడ్డలు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిందేవా. బిడ్డల బాల్యంలో ఉండగా మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే కృప ధన్యత బిడ్డలకు దయచేయండి. ప్రతి ఒక్కరికి సాత్వికమైన మనసు మీరు ఇవ్వండి, దీర్ఘశాంతము మీరు ఇవ్వండి ప్రభా. మరి కోపము, ద్వేషము, అసూయ, అహంకారము, గర్వం అనేది మాలో నుంచి యేసు నామంలో తీసివేసి సాత్వికమైన మనసుని, సాత్వికులు ధన్యులు, వారి భూలోకమును స్వతంత్రించుకొందరు అన్నారు. అలాంటి సాత్వికాన్ని ప్రభా మాలో నింపండి నా తండ్రి. మరి ఎంత ఎదిగినా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా, ఎంత ప్రాఫిట్ మేము సంపాదించినా, ఎంత మంచి శాలరీ మాకు వస్తున్నా కూడా నా తండ్రి, ఎంత మంచి స్వరం మాకున్నా కూడా అది నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం, నా సొంత టాలెంట్ అని ప్రభా అసలు ఆలోచన కూడా మాకు రానివ్వద్దు తండ్రి. నా తండ్రి, నా దేవుడు నా మీద జాలిపడి, నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, అయినా సరే నన్ను నా మీద జాలిపడి, నన్ను కూడా తండ్రి చూసి నా మీద జాలిపడి నన్ను ప్రేమించి ఆ తలాంతు నా తండ్రి నాకు ఇచ్చాడు. ఇంత మంచి పొజిషన్లో ఉన్నానంటే అది నా తెలివితేటలు కాదు, నా తండ్రి కృప. నా తండ్రి నాకు తోడుగా లేకపోతే, నా తండ్రి నాకు ఇవ్వకపోతే ఈ మంచి పొజిషన్ నాకు వచ్చేదే కాదు అని ప్రతి ఒక్కరూ ఇదే హృదయాన్ని ప్రభా కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. దీన మనసుని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. గర్వం, అహంకారం అనేది మా దరికి రానివ్వద్దు ప్రభా. మరి పెద్దవాళ్ళకి లోబడే మనసు బిడ్డలకి ఇవ్వండి. తల్లిదండ్రులు ప్రతి ఒక్కరిని ప్రభా మీరే నా తండ్రి ధైర్యం ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. బిడ్డలు మాట వినట్లేదు, బిడ్డలు చెడు అలవాట్లకు అలవా గురవుతున్నారు, మాట వినట్లేదు, మాట చొప్పున నడుచుకోవట్లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటున్నారని ఎంతో బాధపడుతున్నారు. తప్పు మాదే తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే వాళ్ళని సరైన క్రమంలో పెంచితే ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేదే కాదు ప్రభా. మేమే, మాదే తప్పు నా తండ్రి. దయచేసి క్షమించమని మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి మా మీద జాలిపడి ప్రభా బిడ్డలు ఒక్కసారి మీరు దర్శించి వారి హృదయాలు మీరు మార్చండి. చెడల వాటికి వెళ్లకుండా త్రాగుడికి బానిసైన వాళ్ళని, త్రాగుడిని అసహించుకునే మనసుని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే దురాత్మలు, దుష్ట శక్తులోనే ప్రభా అపవాద శక్తులతో బంధించబడ్డామని ఎవరైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో వారందరికీ మీరే ధైర్యాన్ని ఇవ్వండి. అపవాద శక్తులు, దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు యేసు నామంలో బంధిస్తున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీరొక్క మాట చెప్తే అవి పారిపోతాయి నా తండ్రి. మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారో వారి సొంత తెలివితేటలు కాదు ప్రభా, మీ మీద మీ సొంత తెలివి, మీ తెలివి మీదే వాళ్ళు ఆధారపడాలి. మా సొంత తెలివితో మేము రాస్తే మాకు రాదు, ఖచ్చితంగా రాదు. కానీ తండ్రి మా మీద జాలిపడి నాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా నాకు గుర్తొచ్చేలా చేస్తాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు. మనుషుల వైపు నేను చూడను, నా సొంత తెలివితేటల మీద నేను ఆధారపడను, నా తండ్రి వైపే నేను చూస్తాను అని ప్రభా ప్రతి ఒక్కరూ అలాగే ఆలోచించి హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా భార్య భర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తీసివేయండి. భర్తకు లోబడే మనసు ప్రతి ఒక్క భార్యకు మీరు ఇవ్వండి. భర్తని భార్యని ప్రేమించే మనసు ప్రతి ఒక్క భర్తకు మీరు ఇవ్వండి ప్రభా. వారిద్దరూ సంతోషంగా ఉంటే, వారిద్దరూ సమాధానంగా ఉంటే ఆ కుటుంబం ఇంకా ఆశీర్వదించబడితే ఎంతో ప్రేమగా నా తండ్రి ఎంత గొప్పగా ఉండిద్దో ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకండి తండ్రి. భర్తకు లోబడే హృదయాన్ని ప్రతి భార్య కలిగి ఉండాలి నా తండ్రి. భార్యని ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకం కలిగించండి ప్రభా. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు నా తండ్రి. కానీ మా అహంకారం, మా ఇగో వల్లే నా ప్రభా మరి ఆ కుటుంబాలు విడిపోతున్నాయి అంటే మాదే తండ్రి తప్పు. మేమే లోబడట్లేదు, మేమే బిడ్డలు మే మరి మా భార్యను ప్రేమించలేకపోతున్నారు భర్తలు, భర్తకు లోబడలేకపోతున్నారు భార్యలు, అత్తమామలకి లోబడలేకపోతున్నారు. ఇదే సమస్య నా తండ్రి. దీనివల్లే కుటుంబాలు మరి కూలిపోతున్నాయి ప్రభా. దయచేసి మీరే నా తండ్రి గృహాలు ప్రభా మీరే దర్శించి నా తండ్రి వారి హృదయాలు మార్చండి, వారి మనసులు మార్చండి. వారికి ప్రభా వాక్య ప్రకారం ఎలా నడుచుకోవాలో తెలివి జ్ఞానాన్ని బిడ్డలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం.
గడిచిన ఈ దినంలో ప్రభ మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మా తోటి వారిని ఎవరినైనా బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి తండ్రి. వాళ్ళను క్షమాపణ అడిగే మనసు పూర్తిగా వాళ్ళను క్షమించమని అడిగే హృదయాన్ని, దీన మనసుని, తగ్గింపు మనసు జీవితాన్ని మీరే మాకు అనుగ్రహించమని పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. గాఢ నిద్ర మాకు దయచేయండి. నిద్రలేమి సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి ప్రభువా గాఢ నిద్ర అనే మెడిసిన్ ప్రతి ఒక్కరికి ఇచ్చి ప్రశాంతంగా పడుకునేలా మీరే మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.